Hi, hello, welcome to Maguva channel. ఈ కవలల సోదరీమణులు అద్భుతం. 10వ తరగతి పరీక్షల్లో సమాన మార్కులు సాధించిన అక్కా చెల్లెళ్ళు. అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య విడదీయరాని ప్రేమ గురించి చాలా కథలు విన్నాం. కానీ ఈ స్టోరీ భిన్నంగా ఉంటుంది. కరీనా, కరిష్మా బిల్వాల్ ఒడిశాకు చెందిన ఇద్దరు అక్కా చెల్లెళ్ళు, ఇద్దరు కవలలు. వారి జననాల మధ్య కాలం 2 నిమిషాల తేడా ఉంది. వారి మధ్య చాలా ప్రేమ ఉంది. ప్రతిదీ ఒకరికొకరు పంచుకుంటూ ఉంటారు. కానీ కరీనా, కరిష్మా మధ్య ఉన్న అనుబంధం ఇది మాత్రమే కాదు. ఒడిశా 10వ తరగతి బోర్డు పరీక్ష ఫలితాలు రాగా కరీనా, కరిష్మా సమాన మార్కులు సాధించారు. కవలల సోదరీమణులు సోమవారం ప్రకటించిన 10వ తరగతి బోర్డు పరీక్షల్లో ఒకే విధమైన మార్కులు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఒడిశా రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించిన ఫలితాల్లో సమాన మార్కులతో సత్తా చాటారు. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లోని ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్న కార్తీక్ సాహు కుమార్తెలు వీళ్ళిద్దరూ. ఇద్దరు పాఠశాలల్లో కూడా ఒకేలా మార్కులు సాధించారు. గంజం జిల్లాలోని బలుగావ్లోని సరస్వతి శిశు మందిర్లోని కవలలు కరీనా, కరిష్మా బిల్వాల్ 600 మార్కులకు గాను 552 మార్కులు సాధించారు. హిందీలో ఏకంగా 100కు 99 మార్కులు తెచ్చుకున్నారు. బోర్డు ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇద్దరు ఒకే రొటీన్ను అనుసరించారని ఉపాధ్యాయులు తెలిపారు. మంచి మార్కులు సాధించడంలో సహాయపడడానికి ఇద్దరికి అదనపు కోచింగ్ అందించామని పాఠశాల యాజమాన్యం తెలిపింది. మొదట్లో మా పేర్లు పక్కన ఒకే మార్కులను చూసి షాక్ అయ్యాం. మేము కూడా 3-4 సార్లు క్రాస్ చెక్ చేశాం అని అక్కా చెల్లెళ్ళు అన్నారు. బోర్డు పరీక్షల్లో మాకు ఒకే మార్కులు వచ్చినందుకు మేము సంతోషంగా ఉన్నాము అని తెలిపారు. వారు ఒక పాట్లో 2 బఠానీలు అయినప్పటికీ వారి కలలు భిన్నంగా ఉంటాయి. కరిష్మా ప్రొఫెసర్ కావాలని కోరుకుండగా కరీనా బ్యాంకర్ కావాలని కోరుకుంటుంది. ఇప్పుడు మేము అదే కాలేజీలో +2 సైన్స్ చదువుతున్నాం. +2 పూర్తి చేసిన తరువాత భవిష్యత్తును ప్లాన్ చేస్తాం అని కరీనా, కరిష్మా చెప్పారు. కూతుళ్ళు ఇద్దరు మంచి మార్కులు సాధించడంతో కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. ఇరుగు పొరుగు వారు, బంధువులు కూడా అభినందనలు తెలుపుతున్నారు. కానీ అక్కా చెల్లెళ్ళిద్దరూ సమాన మార్కులు సాధించడం అతి పెద్ద సంతోషమని వెల్లడించారు.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.